ధర్మవరంలో దొరికే నూర్ అనేవాడికి సంబంధించినటువంటి కేసు కొత్త మలుపులు తిరుగుతోంది. కొత్వాల్ నూర్ మహమ్మద్, కౌత్వాల్ నూర్ మహమ్మద్ వీడికి ఉగ్ర లింకులు కనిపెట్టేందుకు పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ముప్పై ఆరు వాట్సాప్ గ్రూపుల్లో యాక్టివ్గా ఉన్నాడట. ఆ గ్రూపులు ఏంటి, వాటిలో కార్యకలాపాలు ఏంటి, ఏం సమాచారాన్ని ఆ గ్రూపులో పంచుకున్నాడు అనేది విశ్లేషిస్తున్నారు. దీనికోసం అతను మొబైల్ ఫోన్ను ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించారు. మరియు పాకిస్తాన్కి చెందినటువంటి జైషే మహమ్మద్ సహా ఆరు ఉగ్రవాద సంస్థల వాట్సాప్ గ్రూపులో కూడా నూర్ మహమ్మద్ చురుగ్గా ఉన్నాడని ఇప్పటికే తెలియదు. మరో ముప్పై పాక్ వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఉన్నాడని తాజాగా వెల్లడైంది. ఈ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేసేందుకు నూర్ మహమ్మద్ని కస్టడీకి తీసుకోవాలని నిర్ణయించారు. కడప సెంట్రల్ జైల్లో ఉన్న అతన్ని కస్టడీకి ఇవ్వాలని కోరి ధర్మవరం కోర్టులో పోలీసులు మంగళవారం పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు నూర్ మహమ్మద్ అదుపులో తీసుకున్న సమయంలో ఇచ్చిన సమాచారం ఆధారంగా ఉగ్ర లింకులు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో ఉన్నట్టు కూడా తెలియదు. ఆ రాష్ట్రాలకు చెందిన ఇద్దరితో సంబంధాలు నేర్పినట్టు కూడా పోలీసులు గుర్తించారు. వాళ్ళని అదుపులో తీసుకుని విచారించేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు ఆ రాష్ట్రానికి వెళ్ళాయి. అలాగే నూర్ మహమ్మద్